పురుషుడి దగ్గర ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? ఏ స్త్రీ తనకు తక్కువ స్థానం ఇచ్చినా పట్టించుకోడు, కానీ తన భార్య మాత్రం మొదటి స్థానం ఇవ్వలేదనుకో ఇంట్లో, తన మనసులో అది పురుషునికి చాలా కోపం వస్తుంది. చాలా అంటే చాలా కోపం వస్తుంది. అది స్త్రీలు మీరు బాగా తెలుసుకోవాల్సిన మర్మం ఇది. Give the first place to your husband, not to your father and mother, not your siblings, not your brothers, sisters, not your relatives. First place to your husband. గుర్తుంచుకోనండి స్త్రీలారా, మీరు మొదటి స్థానము భర్త భర్తలకు ఇవ్వండి, మీ భర్తకి ఇవ్వండి. మీ అమ్మ నాన్నలకు కాదు ఇవ్వాల్సింది, లేదా మీ సహో మీ ఇంట్లో ఉన్న అక్క చెల్లెలకు అన్నదమ్ములకు కాదు మీరు ఇవ్వాల్సింది, లేకపోతే రిలేటివ్స్కి బంధువులకు కాదు ఇవ్వాల్సింది. నువ్వు మొదటి స్థానం ఎప్పుడూ నీ భర్తకి ఇవ్వాలి, అది మర్చిపోకు. మొదటి స్థానం నువ్వు భర్తకు ఇచ్చి ఇవ్వడం నీ బాధ్యత, మరియు అది నువ్వు చేయాల్సిన కర్తవ్యం. That's your duty. చూడండి, ఇవన్నీ నేను ఏవైతే చెప్తున్నానో యేసుక్రీస్తుకు సంఘానికి కూడా సంబంధించిన ఇవే, సేమ్ ఫిజికల్ అండ్ స్పిరిచువల్. అర్థమైందని చెప్పింది? ప్రథమ స్థానం ఈరోజు సంఘం ఎవరికి ఇవ్వాలి? యేసుక్రీస్తుకి ఇవ్వాలి, ఆయన వాక్యానికి ఇవ్వాలి, అంతేగాని ఎవరికి ఇవ్వడానికి వీల్లేదు. ప్రథమ స్థానం ఆయన కోరుతున్నది, ఆయన ఆయన సంఘంలో ఆయన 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 కోరుతున్నది దేవుడు ఎప్పుడు కూడా తనకు స్థానం ఇవ్వాలని కోరుతాడు ఆయన. Praise Lord, hallelujah.